ఒక ఊరిలో కీర్తి అనే అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి రేపు దీపావళి, వాళ్ళ అమ్మ దగ్గర పోయి, అమ్మ అమ్మ నాకు డబ్బులు అంది. నా దగ్గర డబ్బు లేదంది. మళ్ళీ వాళ్ళ అమ్మ కొనిపించలేదు. ఏడుస్తూ కూర్చొని ఉంది. మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత వాళ్ళ మామయ్య వాళ్ళు వచ్చారు. మళ్ళీ వాళ్ళ మామయ్య వాళ్ళు దగ్గరకు పోయి ఎందుకు ఏడుస్తున్నావు అంది. నాకు అమ్మ పటాకులు కొనిపించలేదు అంది. నేను కొనిపిస్తాను రా అన్నాడు. కొనిపించాడు. మళ్ళీ హ్యాపీగా పటాకీలు కాల్చింది.
Very good.
అమెరికాలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒక అమ్మాయి పేరు సౌజన్య. ఆమెది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇంకొక అమ్మాయి పేరు సిరి. ఆ అమ్మాయి కూడా చదువు కోసం వచ్చింది. వాళ్ళిద్దరూ ఒకే రూము దాంట్లోనే ఉండేవారు. ఒకరోజు సౌజన్యకి వాళ్ళ ఊరు గుర్తొచ్చింది. సిరి ఎప్పుడు మీ ఊర్లో ఏముంది అంతలాగా బాధపడుతున్నావు అనింది. అప్పుడు మా ఊర్లో ఒక చెరువు ఉంది, దాని పక్కన పోయి ఆడుకునే వాళ్ళం అనింది.
అనగనగా ఒక ఊరు. ఆ ఊరి పేరు కల్లూరప్పం. ఆ ఊర్లో చాలా మంది పిల్లలు బాగా ఆడుకునేవారు. వారు వాళ్ళని చూసి పెద్దవాళ్ళు మెచ్చుకునేవారు. ఆ పిల్లలు రకరకాల ఆటలు అన్నీ ఆడుకునేవారు. కొంతమంది టైర్ ఆటలు, మళ్ళా ముట్టాటలు, అక్షరాలు అవన్నీ ఆడుకునేవాళ్ళు. వాటిని చూసి పెద్దవాళ్ళు మెచ్చుకునేవారు.
పిల్లలు, ఇప్పుడు నేను ఒక అక్షరం చెప్తాను. ఆ అక్షరంతోనే మీరు పదాలు చెప్పాలా, సరేనా? ఈ గేమ్ పేరు ఏకం నుండి అనేకం, సరేనా?
పడవ, కావ్య, కలం, కవిత, కవి, కలము.
క్రికెట్ గురించి కొన్ని వాక్యాలు చెప్పండి.
క్రికెట్ ఆట ఆడడానికి 11 మంది మనుషులు అవసరం.
క్రికెట్ ఆడాలంటే గ్లౌజులు ఉండాలి.
క్రికెట్ ఆడాలంటే బాల్ కావాలి.
క్రికెట్ ఆడడానికి వస్తువులు బాలు, బ్యాటు, బంతి, హెల్మెట్.
క్రికెట్ క్రికెట్ ఆడడానికి 11 మంది మనుషులు కావాలి. క్రికెట్ చూడడానికి చాలామంది వస్తారు. గెలిచిన వాళ్ళని చూసి మెచ్చుకుంటారు.
రెండు యొక్క గుణిజాలను మాత్రమే చెప్పాలా మీరు, సరేనా? చెప్పు నాన్న రుద్రేష్.
2, 4, 6, 8, 8, 10,
ఇంకొకసారి చెప్పు.
12,
14, 16, 18, 20.
నేను చెప్పిన అక్షరం వెతుకుతావా? You.
Umbrella.
Are. తీసుకోమ్మా.
Rabbit.
Very good. K.
Kingdom.
Cot. COT cot. FOT fog. ROT rot. DOT dot. NOT not. Log. COT cot.